ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు బడ్జెట్లో ఒక ఇల్లు అనేది చూపించబోతున్నాను. ఇది వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది టోటల్గా 128 గజాల్లో కట్టారు. కొలతలు కూడా ఒకసారి చెప్తాను చూడండి. 32 అడుగులు వెడల్పు ఉంటుంది, 36 అడుగులు పొడవు రావడం జరిగింది. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అంటే మనకి పడమర ముఖంతో అయితే ఉంటుంది. 2 బెడ్రూమ్స్, హాల్, కిచెన్ ఇవన్నీ కూడా రావడం జరిగింది. ఒకసారి చూపిస్తాను. ప్రైస్ కూడా ఇవంతా ఎక్కడుంది ఏంటి ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఎక్కడ ఆపకుండా పూర్తిగా చూడండి, బడ్జెట్లో వస్తుంది. సో ఇదంతా కూడా సిట్అవుట్ ఏరియా ఫ్రెండ్స్. ఇది టాప్లో ఫాల్ సీలింగ్ కూడా చేంజ్ చేశారు వీళ్ళు. సో బైక్స్ అయితే పార్కింగ్ చేసుకోవచ్చు ఈ ఏరియాలోని, లేదు కార్ ఏదైనా ఉంటే కనుక బయట పెట్టుకోవచ్చు. ఇది రోడ్డుకి చివరిగా ఉంటుంది ఫ్రెండ్స్, అందుకే కార్ పార్కింగ్ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది మనకి. సో ఇది వచ్చేసరికి 3.5 ఫీట్ ఇచ్చారు వెడల్పు అనేది. ఈశాన్యం కూడా బాగా పెరిగింది దీనికి. ఈ ఇల్లు వచ్చేసరికి మనకి KAKINADA GANGANAPALLI అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఇల్లు అనేది గ్రౌండ్ వాటర్ అనేది ఎక్సలెంట్గా అయితే ఉంటుంది ఏరియాలోని. అంతా కూడా టేక్ డోర్ ఇది. సో లోపలికి వచ్చేసాం మనం. లోపల రాగానే ఏంటంటే ఇక్కడ మనకి ఫ్లోరింగ్ చూడండి, టైల్స్ ఫినిషింగ్తో తీసుకున్నారు. 2x4 size tiles ఇవి. అంతా కూడా హాల్ ఇది. అండ్ టాప్లో చూసుకున్నట్లయితే పిఓపి సీలింగ్ ఇచ్చారు. అండ్ చుట్టూరు మనకి కోవ్ లైటింగ్ యూజ్ చేశారు. ఇది సెన్సార్ లైటింగ్ ఫ్రెండ్స్. ఇది మనకి కావాలంటే ఆఫ్ చేసుకోవచ్చు రిమోట్ కంట్రోల్ తోటి. అట్లాంటి లైటింగ్ అయితే యూజ్ చేశారు వీళ్ళు ఇక్కడ. అండ్ ఇది ఇక్కడ చిన్న టీవీ యూనిట్ ఇది. సో ఇక్కడ మనం సీలింగ్లో చూసుకున్నట్లయితే కార్నర్స్ చూడండి, మనకి స్పీకర్ సంబంధించిన వైరింగ్ కూడా లాగారు వీళ్ళు. అండ్ అట్లాగే గుమ్మాల దగ్గర చూసుకున్నట్లయితే చిన్న చిన్న బీడింగ్స్తో మనకి డిజైన్ కూడా రావడం జరిగింది చూడండి. రూమ్స్ బాగా పెద్దగా వచ్చాయి ఫ్రెండ్స్. ఇది 10 by 14 size room ఇది. ప్లానింగ్ కూడా బాగా చేశారు, పెద్ద పెద్ద రూమ్స్ వచ్చేలాగా. ఈ వాల్ మొత్తం అంతా కూడా రాయల్ పే చేంజ్ చేశారు. అండ్ సీలింగ్లో కూడా జాయ్ వర్క్ చేయించడం జరిగింది చూడండి. సో మెయిన్ పెద్ద పెద్ద రూమ్స్ వచ్చాయి, వెంటిలేషన్ కూడా బాగుంది. సో ఈ ఏరియాలో చాలామంది అడుగుతున్నారు, కాకపోతే బడ్జెట్లో కావాలని అడుగుతున్నారు. బడ్జెట్లో మనం చూసుకున్నట్లయితే ఈ మధ్యకాలంలో అన్నీ కూడా 50 ప్లస్లో అయితే ఉన్నాయి. ఈ హౌస్ వచ్చేసరికి మనకి ప్రస్తుతానికైతే కనుక 47.5 lakhs అయితే చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఇది నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలో కూడా. సో హౌస్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు డీటెయిల్స్ ఇవన్నీ కూడా ముందే డిస్క్రిప్షన్లో నేను పెట్టాను, ఒకసారి చెక్ చేసి మీరైతే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ అట్లాగే ఇదే విధంగా ఎవరైనా ఈ వీడియో చూసి మీ హౌస్ కూడా సేల్ చేద్దాం అనుకున్నా కూడా ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు, డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేయండి. అండ్ ఫాల్ సీలింగ్ ఇక్కడ కూడా చేంజ్ చేశారు. ఇదంతా కూడా హాల్ బాగా పెద్దగా వచ్చింది ఫ్రెండ్స్. ఇది 22.5 ఇంటూ 11.5 సైజ్ హాల్ ఇది. బాగా పెద్ద హాల్ ఇచ్చారు ఇక్కడ. ఉత్తరం వైపు కూడా గుమ్మం వచ్చేసారు. ఇది పూజా మందిర్. ఇది 3 by 3 సైజులో అయితే ఉంటుంది. బాగా పెద్దగా వచ్చింది చూడండి. సో అక్కడ జస్ట్ మనం పూజ చేసుకున్న ఇక్కడ అంతా కూడా కూర్చోవచ్చు, బాగా ఫ్రీగా ఉంది.
వుడ్ వర్క్ అనేది చేయించలేదు ఫ్రెండ్స్ ఈ హౌస్లోని. మీకు ఇన్ కేస్ వుడ్ వర్క్తో కావాలి అనుకుంటే వుడ్ వర్క్ కూడా చేయించివ్వడం జరుగుతుంది. నార్మల్గా అయితే కనుక ఇలా మనకి 47.5 lakhs అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు ప్రైస్ కూడాని. ఇది 9 × 14 సైజ్ రూమ్ ఇది. దీనికి కూడా బాత్రూమ్ ఇచ్చేసారు ఒకటి, అటాచ్డ్ బాత్రూమ్ అనేది. ఇది 3.5 అడుగులు వెడల్పు ఉంటుంది, 6.5 అడుగులు పొడవుతో రావడం జరుగుతుంది. అండ్ టాప్లో అంతా కూడా స్టోరేజ్ స్పేస్ ఫ్రెండ్స్. అది మనం మెటీరియల్ ఏమైనా పెట్టుకోవాలంటే స్టోరేజ్ చేసుకోవచ్చు. సో పదండి బయటికి వెళ్దాము. ఈ పక్కన మనకి కబోర్డ్స్ అయితే ఇచ్చేసారు సిమెంట్ బల్లలతోటి. ఇంక ఇదంతా కూడా మనకి ఫ్రంట్ డైనింగ్ కింద అయితే యూజ్ చేసుకోవచ్చు. మనకి నార్త్ వైపు కూడా గుమ్మం అదిగోండి. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది బాగా పొడవు వచ్చింది బాగా కిచెన్ అనేది. ఇదంతా కూడా 5 అడుగులు వెడల్పు ఉంటుంది, 14 అడుగులు పొడవుతో రావడం జరుగుతుంది. టాప్లో అంతా కూడా స్టోరేజ్ స్పేస్ ఇది. ఎగ్జాస్ట్ హోల్ కూడా ఇచ్చేసారు అక్కడ. మెయిన్ ఏరియాలో ఏంటంటే పీస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఏంటంటే గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది, స్వీట్ వాటర్ ఏరియా ఇది. గోల్డ్ మెడల్ కంపెనీ అయితే యూజ్ చేశారు స్విచ్చెస్ వచ్చేసరికి వీళ్ళు. పక్కన చూసుకున్నట్లయితే 5 అడుగులు ప్లేస్ అనేది వదిలేరు, తూర్పు వైపు వదిలిన ప్లేస్ ఇది. మున్సిపాలిటీ పంచాయతీ 2 కనెక్షన్స్ అయితే ఇచ్చేసారు వీళ్ళు ముందుగానే. మెట్ల ల్యాండింగ్ కూడా ఈ పక్కనే తీసుకున్నారు. వాషింగ్ మిషన్ సంబంధించిన ట్యాప్ పాయింట్స్ ఇవన్నీ కూడా రావడం జరిగింది. మెట్ల ల్యాండింగ్ కింద ఒక బాత్రూమ్ ఇది. టోటల్గా 3 బాత్రూమ్స్ అయితే వచ్చాయి ఇందులోని. లోన్ కూడా పెట్టుకోవచ్చు దీనికి. 80 to 85% వరకు మీ ప్రొఫైల్ బేస్ బట్టి అయితే లోన్ అయితే రావడం జరుగుతుంది. సో టోటల్గా ఇక్కడ మనకి పిల్లర్స్ కూడా ఒక 9 పిల్లర్స్ అయితే యూజ్ చేశారు ఈ కన్స్ట్రక్షన్లోని. కార్నర్లో వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చేసారు చూడండి, 1000 లీటర్స్ ట్యాంక్ ఇచ్చారు ఇక్కడ. అండ్ పర్గోలా డిజైన్ కూడా బాగుంది సింపుల్గాని. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేశాను, ఒకసారి మీరు చెక్ చేసి మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ నెంబర్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇది ఫ్రంట్ రోడ్ ఇది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా కనుక చూస్తే కనుక మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.